నేను ఈరోజు కూరకి కొంచెం కందిపప్పు కుక్కర్లో కడిగి పెట్టి ఈ సిలోన్ బచ్చలాకులు కొంచెమును గోంగూర కొంచెం పెడదామని వచ్చా. ఈరోజు వర్షం పడింది, ఇప్పుడు లేదు కానీ బాగా పడింది పొద్దున్నే. ఈ మొక్కల నిండా బూడిద గుమ్మడి చెట్టు పాకుతుంది. చూడండి పువ్వు ఎంత అందంగా ఉందో, ఇప్పుడే పువ్వులు వస్తున్నాయి. నేను పెట్టింది అయితే ఇక్కడ మొక్కని వాకిట్లో అడ్డంగా ఉందని తీసుకొచ్చి ఇక్కడ ఊరికే ఇలా చేత్తో మట్టి తీసి పెట్టి ఒక చిన్న రాయి ముక్క పెట్టా. ఆల్రెడీ చాలా మొక్కలు ఉన్నాయి, ఇంకా మరీ వాకిట్లో ఎందుకులే అని పెడితే అదేమో ఇంత ఇంత బాగా ఇలా పాకింది చెట్టు అందంగాను. పెరగటానికి కూడా ఎక్కువ ప్లేస్ లేదు. ఇప్పుడే పువ్వులు వస్తున్నాయి. నేను పప్పులో సిలోన్ బచ్చలు కొంచెమును గోంగూర కొంచెం పెడతా. చాలా ఒక హాఫ్ కప్పే పప్పు కడిగాను. పులుపు కోసం గోంగూర, ఒక గుప్పుడు సిలోన్ బచ్చలీను ఒక గుప్పుడు గోంగూర పెట్టేసి కుక్కర్ పెట్టేసి ఒక సిమ్లో అయితే 3 విజిల్స్, హైలో అయితేనేమో 5 విజిల్స్ రానిస్తా. ఎక్కువ సిమ్లోనే పెడతా నేను. తర్వాత కొంచెం ఉప్పును కారం వేసి మెదిపేసి తాలింపు పెట్టేస్తే కూర అయిపోతుంది. గోంగూర మరీ ఎక్కువ కాకుండా పులుపు సుమారుగా అంచనాగా వేసుకోవాలి. ఎక్కువైతే మళ్ళీ తినలేము పులుపు ఎక్కువైతే. సరిపోతుంది అనుకుంటున్నా నేను. 4 వామాకులు కూడా వేస్తాను నీటితో పాటు, మరీ ఎక్కువ వేయను కానీ. పులుపు తక్కువైతే ఒక నిమ్మ చెక్క అన్నా పిండుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళా బాగుండదు. అందుకే నేను గోంగూరే కొంచెం తక్కువ వేస్తున్నా.
ఇంకా సరిపెడతాను. దీంట్లో మళ్ళా ఒక గుప్పుడు మునగాకు తీసుకొస్తా చెట్టుది.
సంబంధాలను చూసినట్లయితే భారతదేశం స్వాతంత్రం పొందినప్పటి నుంచి రష్యా ఏదో విధంగా భారతదేశానికి సహాయం చేస్తుంది.
వర్షం పడి మళ్ళీ ఇట్ట నీళ్ళు నిలిచినాయి. ఇది మునగ చెట్టు. మరీ ఎక్కువ వేయను కానీ కాస్త ఆరోగ్యం కోసం కొంచెం వేస్తాను. ఈ కాడలు తీసేస్తా, ఇంకా ఇంతే ఇక సరిపోతుంది. నీళ్లు మళ్ళా నిలబడ్డాయి మాకు దొడ్లో. ఇది కూడా బూడిద గుమ్మడి చెట్టే. జాంకాయలు ఎక్కువ చిలకలోను ఉడతలో తినేస్తున్నాయి. రోజు ఎత్తుక్కుని ఒక కాయన్న తింటున్నాను. కడిగి పెట్టుకున్న కందిపప్పులో శుభ్రంగా కడిగి తరిగిన సిలోన్ బచ్చలి, గోంగూర, మునగాకు, కొంచెం వామాకు వేసేస్తున్నా. కారం కోసం పండుమిర్చి, తెచ్చిన పచ్చిమిరపకాయలు ఇలా పండిన ఉంటే 2 కాయలను ఇలా ముక్కలు చేశాను. కొంచెం ఉప్పు పసుపు వేస్తున్నా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికాక తాలింపు పెడతా.